Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో న్యాచురల్ గార్డెన్ పరిశీలించిన అనంతపురం ఎంపీ. అనంతపూర్ జిల్లా గుత్తి పట్టణంలోని ఓబులేష్ జ్యోతి ఆహ్వానం మేరకు నివాసానికి వెళ్లి వారు పెంచుతున్నటువంటి న్యాచురల్ గార్డెన్ పరిశీలించిన అనంతపురం పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, మనం ప్రతినిత్యం వృధా కూరగాయలు మొదలైన వాటితో ఎరువులు తయారు చేసి తప్పకుండా కొంత స్థలంలో పళ్ల చెట్లను, ఆయుర్వేదిక్ మొక్కలను, కూరగాయలు మరియు ఆకుకూరలను పెంచి వాటిని ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒక గంట గడపడంతో మంచి ఆరోగ్యంతో పాటు మంచి ఆక్సిజన్ లభిస్తుందని, మంచి అలవాట్లు పెంపొందిస్తాయని ఎంపీ తెలియజేశారు. ఓబులేష్ మరియు జ్యోతి ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ఉంటూ చక్కటి ఇంటి వద్దనే మొక్కలను పెంచి న్యాచురల్ గార్డెన్ ఏర్పాటు చేశారని, పలువురికి మొక్కలు కూడా అందజేస్తారని వారిని ఈ సందర్భంగా ఎంపీ అభినందించారు. ఎంపీకి వారు ఒక మొక్కను అందజేశారు. ఓబులేష్ మాట్లాడుతూ మా పెరటి తోటకు విచ్చేసినందుకు ఎంపీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిల్లలి కృష్ణయ్య, పుట్టగుంపుల శ్రీకాంత్ చౌదరి, మాజీ వీరగౌడ్, ఉబిచర్ల జయరాముడు, బేతపల్లి లాల్శేఖర్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
మంచి ఎక్సర్సైజ్ సార్.
అవి ఇవి చేసే కన్నా డైలీ ఒక వన్ అవర్ టూ అవర్స్ spend చేస్తే.
అవును సార్. అవును సార్.
ప్రమోట్ చేసినట్టు ఉంటుంది.
అవును సార్. అవును సార్. అవును సార్. బేడ బేడ సార్.
కాలీఫ్లవర్.